హలో అండి, ఆస్పరాగస్ని ఇండియన్ స్టైల్లో కర్రీ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఇందులో మనకి న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయండి. ఆస్పరాగస్ జనరల్గా వైటమిన్స్ ఎక్కువ ఉంటాయి, దాంతోపాటు ఫోలేట్, ఫైబర్ కూడా ఉంటాయి. ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఫోలేట్ తీసుకోండి, బేబీకి నాటల్ కార్డ్ డిఫెక్ట్స్ అట్లాంటివి రాకుండా ఉంటాయి అంటారు కదా. సో ప్రెగ్నెన్సీ మదర్స్ తీసుకుంటే చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళకి. ఫైబర్ కూడా డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుందండి. మన కర్రీ దగ్గరకు వచ్చేసరికి ముందు ఆస్పరాగస్ని రూట్ టిప్స్ ఉంటాయి కదండి, వాటిని చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆస్పరాగస్ని చిన్న చిన్న పీసెస్ కింద చాప్ చేసేసుకోవాలండి. ముందుగానే పచ్చిశనగపప్పుని వాటర్ వేసి బాయిలింగ్కి పెట్టేసాము. సో పచ్చిశనగపప్పు ఒక 50%, 45 to 50% boil అవుతున్నప్పుడు మనము చాప్ చేసి పెట్టుకున్న ఆస్పరాగస్ని వాష్ చేసుకొని ఇందులోనే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఆస్పరాగస్ కూడా కలర్ చేంజ్ అయింది. సో మనకి పచ్చెనపప్పు ఒక 70 to 80% boil అయితే చాలండి. ఆస్పరాగస్ కూడా బాయిల్ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. వాటర్ నుంచి తీసేసి పచ్చెనపప్పుని ఆస్పరాగస్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాయిల్ అయిన తర్వాత ఇందులోనే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే చిల్లీస్, కరివేపాకు, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. పసుపు ఆనియన్స్ అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి మనం. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇలా ఆనియన్స్లో కూడా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చెనపప్పు ఆస్పరాగస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇందులోనే ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం కర్రీ అంతా సాల్ట్ పట్టేలాగా చూసుకోవాలండి. దీన్ని కొంచెం ఫ్రై అవనివ్వాలి. కాసేపటి తర్వాత ప్లేట్ తీసి చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని 2 స్పూన్స్ వేసామండి. టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. టీ గ్లాస్లో ఒక హాఫ్ అమౌంట్ అయినా వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ప్లేట్తో కవర్ చేసేసుకోవడమే. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర ధనియాల పొడి యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. అంతే అండి, పచ్చెనగపప్పు ఆస్పరాగస్తో మన ఇండియన్ స్టైల్లో కర్రీ. మీరు కూడా చేసుకోండి. ఒకవేళ మీరు చేసుకుంటే టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.